Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? పెరుగులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి పెట్టుకోవాలి. పొట్లకాయలని చిన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలి.
తర్వాత అవి పిండి పెరుగులో వేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆవాలని పొడి చేసుకోవాలి. ఈ ఆవ పొడిని పెరుగు పెరుగులో వేసి కలుపుకుందాం.
ఇప్పుడు ఇక్కడికి అయిపోయిందా?
ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి కూడా దంచుకుందాం. ఇవి కూడా మెత్తగా దంచుకోవాలి. అల్లం పచ్చిమిర్చి అల్లం పచ్చిమిర్చి మెత్తగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న పొట్లకాయలని నీళ్ళు లేకుండా గట్టిగా పిండి పెరుగులో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తాలింపుకి నెయ్యే వాడతాం మేము పొట్లకాయ పెరుగు పచ్చడికి.
కానీ పెట్టు మంచి.
కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, దంచిపెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకొని వేగనివ్వాలి.
అల్లం పచ్చి
కరివేపాకు వేసి వేగనివ్వాలి.
కొంచెం.
ఆ తాలింపుని పెరుగులో వేసి కలుపుకుందాం.
అయ్యి.
పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.